హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభావందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, BOUI ప్రసన్న బాబు లేకపోతే ప్రసన్న కుమార్ ఎవరైనా కావచ్చు, ఈ వ్యక్తి ప్రవీణ్ పగడాల గారి గురించి తప్పుగా మాట్లాడుతున్నాడు. ప్రవీణ్ పగడాల గారి గురించి లేనిపోయినటువంటి నిందలు నెపములు మోపుతున్నాడు ఈయన. ప్రవీణ్ పగడాల గారు బోధించిన బోధను ఆయన అలా బోధించాడు అని ఈయన నేరారోపణ చేస్తున్నాడు. బోధించకుండానే బోధించాడని చెప్తూ ఆయన పైన తప్పు మోపుతున్నాడు. అలాగే ఆయన బోధలు మరి ఈయనేదో దగ్గరుండి విన్నట్లు మాట్లాడుతున్నాడు. అర్థమవుతుందండి? అలాగే ఆయనంట జ్ఞానం ఇంకా నేర్చుకోలేదు, తప్పులోనే చనిపోయాడు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. జ్ఞానం నేర్చుకోలేదంట. BOUI బాబులందరూ కూడా ఆలకించండి. మీ అందరి జ్ఞానము ప్రవీణ్ పగడాల గారి యొక్క జ్ఞానానికి సరిపోదు. అసలు మీ అందరి జ్ఞానము ప్రవీణ్ పగడాల గారి యొక్క జ్ఞానానికి సరిపోదు. మీరు అందరూ ఎల్కేజీ స్టూడెంట్లు ఆయన దృష్టిలో, ఆయన జ్ఞానం దగ్గర మీరందరూ కూడా ఎల్కేజీ స్టూడెంట్స్. ఎందుకు అంటే ఆయన చెప్పని దానిని నువ్వు చెప్పావని మాట్లాడుతున్నావు. అసలు ఆయన జ్ఞానం ఏంటి, నీ జ్ఞానం ఏంటి, ఆయన మాట తీరేంటి, నీ మాట తీరేంటి, ఆయన చెప్పే విధానం ఏంటి, నువ్వు చెప్పే విధానం ఏంటి, అసలు ఆయన త్యాగం ఏంటి, మీ త్యాగం ఏంటి, అర్థమవుతుందా మీకు? కనుక మీరు ఆయన గురించి మాట్లాడే అంత అర్హత కూడా లేదు. మీరు ఆయన మీద ఆయన బోధించకుండానే అలా బోధించాడని తప్పు మోపుతున్నారు. ఇంకోటి, అసలు మీకు ఎంత ధైర్యం, మీకు ఎంత ధైర్యం అని ఆయన మీద తప్పు మోపడానికి, ఆయన మీద నిందారోపణ చేయడానికి, ఆయనకి జ్ఞానము లేదు, జ్ఞానం నేర్చుకోకుండానే చనిపోయాడు అని చెప్పడానికి మీకు అంత దమ్ము ఎక్కడిది? అసలు మీరు అంత పోటీగాలు అనుకుంటున్నారా, లేకపోతే అంత గొప్పలు అనుకుంటున్నారా, జ్ఞానం అంత మీకు ఉందనుకుంటున్నారా? మీకు ఏ జ్ఞానం లేదు. మీరు మీసాలు తిప్పడము, తొడలు కొట్టడం తప్ప మీకు ఏమీ తెలియదు. మీరు నేర్చుకున్నదంతా అబద్ధపు బోధ నేర్చుకున్నారు, దెయ్యపు బోధ నేర్చుకున్నారు. అర్థమవుతుందా? అసలు ఈ వ్యక్తి ఏమన్నాడో ప్రవీణ్ పగడాల గారి గురించి ఒకసారి చూడండి, వినండి, తర్వాత మాట్లాడుకుందాం. ఓకేనా?
ఎందుకు ఈ మధ్య చచ్చిపోయాడు కదా ప్రవీణ్ పగడాల. ఆయన కాన్సెప్ట్ ఏంటో తెలుసా? ఆయన కాన్సెప్ట్ ముగ్గురు వేరు వేరుగా ఒప్పుకోడండి. ఆయన తండ్రి, కుమారుడు, యేసు ప్రభు ముగ్గురు ఒక్కడే. పాపం ప్రవీణ్ సరిగ్గా జ్ఞానం నేర్చుకోలేదు ఇంకా, మరి ఆ తప్పులోనే చచ్చిపోయాడు ఆయన.
విన్నారు కదా, ఈయనేమని మాట్లాడుతున్నాడు? ప్రవీణ్ పగడాల గురించి తప్పుగా మాట్లాడుతున్నాడు. ప్రవీణ్ పగడాల గారు అసలు త్రిత్వం గురించి ఏమని వివరించారు తెలుసా? ఏమని వివరించారు తెలుసా? అసలు ఈయన ఎప్పుడైనా విన్నాడా? ఈయన ప్రసన్న బాబు ఎప్పుడైనా విన్నాడా? ప్రసన్న కుమారు ప్రసన్న బాబు ఎవడైతే నాకెందుకు కానీ ఈయన ఎప్పుడైనా విన్నాడా? ప్రవీణ్ పగడాల గారు చెప్పిన ఆ యొక్క త్రిత్వం గురించి అటువంటి బోధ ఎప్పుడైనా ఈ యొక్క ప్రసన్న బాబు విన్నాడా? విన్నాడా ఎప్పుడైనా? వినకుండానే తప్పుడు కోతలు కోస్తున్నాడు, తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు, తప్పు మోపుతున్నాడు, అలా చెప్పాడు ఇలా చెప్పాడని. తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడే, ఒక వ్యక్తే. ఆయన ఇలా తండ్రిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్మగాను ఆయా సమయాల్లో వచ్చాడని ఆయన ఎప్పుడు చెప్పలేదే. ఆయన ఏమని చెప్తున్నాడు? క్లియర్గా ఏమని చెప్పాడంటే, ఆయన క్లియర్గా ఏమని చెప్పాడంటే దేవుడు ఒక్కడే, కానీ ఆయన ముగ్గురు వ్యక్తులుగా ఉన్నాడు, ఉనికిలో ఉన్నారు. ముగ్గురు వ్యక్తులుగా, వ్యక్తిత్వాలు కలిగినటువంటి వ్యక్తులుగా ఉనికిలో ఉన్నాడు ఆయన. ఒకే దేవుడు ముగ్గురుగా ఉన్నాడు ఆయన అని క్లియర్గా క్లారిటీగా బల్లగుద్ది చెప్పాడు ఆయన. కావాలంటే అవి ఎవిడెన్సెస్ పెడుతున్నాను చూడండి. ఆయన ఏమేమి బోధించాడో, ఎప్పుడు బోధించాడో చూడండి. మీకు ఆ ఎవిడెన్స్ పెడుతున్నాను, ఒకసారి ఆలకించండి. ఆయన చెప్పిన బోధ ఏమిటో, మరి ఈయన చెప్తున్నటువంటి బోధ ఏమిటో, ఈయన చెప్తున్నటువంటి నిందారోపణ ఏమిటో, ఆయన చెప్పిన బోధ ఏంటో ఒకసారి మీరు పరిశీలన చేయండి. ఒకసారి పెడుతున్నాను చూడండి.
మూడు దేవుళ్ళు ముగ్గురు దేవుళ్ళు అని చెప్పట్లేదు. ఒక దేవుడు మూడు పాత్రలు వేశాడు అని చెప్పట్లేదు. ఒక దేవుడే ముగ్గురు వ్యక్తులుగా మోసం చేశాడు అని కూడా చెప్పట్లేదు. There is no comparison. మనం చెబుతున్నది చాలా క్లియర్ గా, ముగ్గురు వ్యక్తులుగా ఉనికిలో ఉన్న ఒక్క దేవుడు. Keep that in your mind. ఒక్క దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఆయన ఉనికిలో ఉన్నాడు. ఆయన నేచర్ అది. ఒక దేవుడు ఒక వ్యక్తే అయి ఉండాలి అని నేను దేవుణ్ణి డబ్బాలో పెట్టడానికి వీల్లేదు.
ఎందుకు ఈ మధ్య చచ్చిపోయాడు కదా ప్రవీణ్ పగడాల. ఆయన కాన్సెప్ట్ ఏంటో తెలుసా? ఆయన కాన్సెప్ట్ ముగ్గురు వేరు వేరుగా ఒప్పుకోడండి. ఆయన తండ్రి, కుమారుడు, యేసు ప్రభు ముగ్గురు ఒక్కడే. పాపం ప్రవీణ్ సరిగ్గా జ్ఞానం నేర్చుకోలేదు ఇంకా, మరి ఆ తప్పులోనే చచ్చిపోయాడు ఆయన.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ప్రసన్న బాబు చెప్పిన దానికి ప్రవీణ్ పగడాల గారు బోధించిన దానికి ఏమైనా సంబంధం ఉందా? ఈయన ప్రవీణ్ పగడాల గారు బోధించిన బోధకు వ్యతిరేకంగా ఈయన ఆయన పైన నేరారోపణ చేస్తున్నాడు, నిందలు మోపుతున్నాడు, అబద్ధాలు ఈయన చెప్పి ఆయన మీద ఆ విధంగా మోపుతున్నాడు. అసలు మీకు జ్ఞానం ఎంత, మీరెంత? అసలు ఆయన దగ్గర దేనికి సరిపోతారు? అసలు దేనికి పనికి వస్తారు ఆయన దగ్గర? ఆయన జ్ఞానం దగ్గర కావచ్చు, ఆయన బిహేవియర్ దగ్గర కావచ్చు, ఆయన మాట తీరు దగ్గర కావచ్చు, ఆయన అనేక మందిని ఆదరించిన విధానం దగ్గర కావచ్చు, ఆయన చూపించిన ప్రేమ దగ్గర కావచ్చు, మీరు దేనికి సరిపోతారని ఆయన గురించి అలా మాట్లాడుతున్నారు. మీరు ఆయన గురించి అలా మాట్లాడుతున్నారు. మీరు చాలా విషయాలు నేర్చుకోవాలి. మీకు జ్ఞానం లేదు. మీరు దెయ్యపు బోధలు బోధిస్తున్నారు, మీరు అబద్ధపు బోధలు బోధిస్తున్నారు, మీరు అసత్యాన్ని బోధిస్తున్నారు, ప్రజలను మభ్యపెడుతున్నారు. మీరు మభ్యపెట్టి మీరు తప్పుడు బోధలు బోధించి ఆ యొక్క ప్రవీణ్ పగడాల గారు లాంటి సత్య బోధకుల పైన మీరు ఏం చేస్తున్నారంటే అబద్ధ బోధ చేశాడనేటట్లు మీరు చిత్రీకరిస్తున్నారు. కనుక మీ యొక్క ప్రవర్తన, మీ మాట తీరు అన్నీ మార్చుకుంటే మంచిది ప్రసన్నబాబు గారు. అర్థమైందా? మీ BOUI batch మార్చుకుంటే మంచిది, అప్పుడు బాగుంటుంది. ఓకేనా? కనుక ప్రియమైనటువంటి సహోదరులారా, చూసారా ఈ ప్రసన్నబాబు ప్రవీణ్ అన్న విషయంలో, ఆయన బోధ విషయంలో ఎంతగా తప్పుడుగా మాట్లాడాడో, తప్పుడుగా చిత్రీకరిస్తున్నాడో ఒకసారి అర్థం చేసుకోండి. వీరు LKG students అయి ఉండి వాళ్ళపైన, ఆయన పైన, ప్రవీణ్ పగడాల గారి పైన అలాంటి మాటలు మాట్లాడడం అనేది చాలా ఆలోచించవలసిన విషయం. అది చాలా మరి మరి ఇటువంటి వారికి కౌంటర్ ఇవ్వాల్సిన విషయం. ఎందుకంటే చనిపోయిన వ్యక్తి ఆయన సమాజములో ఎంతో త్యాగం చేసి ఆ ప్రభు కొరకు తన ప్రాణాన్ని ఇచ్చి ఆయన ఏం చేశాడు? అనేకులను పురుకొల్పిన వ్యక్తి ఆయన. వీళ్ళు తొడలు కొట్టడము, మీసాలు నొలపడం తప్ప వీళ్ళకి ఏం తెలుసు అని చెప్పండి, చెప్పండి. సత్యాన్ని బోధించే వ్యక్తి పైన నిందలు మోపుతుంటే ఇక్కడ ఎవరు కూర్చొని ఊరుకోరు. క్రీస్తు పైన కావచ్చు, సత్య బోధకుల పైన కావచ్చు, ఎవరైనా నిందలు వేస్తే మాత్రం ఊరుకునే ఛాన్స్ లేదు, ఊరుకునే విషయం లేదు. కనుక ప్రజలారా, వింటున్న వారులారా, చూస్తున్న వారులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇటువంటి వారి యొక్క బోధలకు దూరంగా ఉండండి, సత్యాన్ని తెలుసుకోండి, దేవునిలో జీవించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Thank you.